ఇట్లా ఒక్క పూర్తి ఒక్క నమూనా కొట్టాలి ఇట్లా. ఒక్కంత కొడితే గిట్లా ఎద్దు దమ్ పట్టది, కోలే అవి దమ్ పట్టది. ఈ ఒక్క మలకనే ఇక లాస్ట్కి ఇడిచి పెడదాం. ఎంత అయింది? 12 అయిందా చూడు. ఆ? 12 4 నిమిషాలా? మొత్తం దరిమినట్టు కొట్టకు, నిదానం రా, దరిమినట్టు కొట్టకు. నందగానికి ఎక్కి కొడుతున్నాడు. ఇంతకుముందే కట్టినాం. టైం 11:57. ఏ కూర్చోదురా అట్లా, దెబ్బ పెట్టాలి కానీ కూర్చోడు అలవాటు. ముళ్ళు గుచ్చకరా అట్లా, దెబ్బ పెట్టాలి ఇంకా సప్ప మీద, ముడ్డు మీద ఇట్లా. బరాబర్ 12 టైం అయితేనే ఇడవాలి, లేకపోతే ఇడవరాదు. <laughs> టైం టు టైం 12 గంటలకు ఇడిస్తే 1 గంటలకు కట్టాలి. మధ్యలో అందులోనే మేయాలి, అందులో నీళ్ళు తాగాలి. 1 గంటలకు కడితే 6 గంటల దాకా ఇడవద్దు అనమాట.
కుండలకైతే లేకుంటే. కుండలకైతే అడ్డం పడతాయి.
Time to time.
కర్బూజా పండు దాచిపెట్టినట్టు దాచిపెడుతున్నానంట. ఏ కొట్టాకరా, దమ్మడుతుంది. ఏ దాన్ని కొట్టాక, మెల్లగా పో, నిదానం పోని.
ఎవరు ఫోన్?
పాపరాజన్న.
ఏడు కట్ చేసింది.
కట్ చేసిండు. నేనే ఫ్లైట్ మోడ్లో పెట్టినా, మళ్ళీ చేస్తేనే అని అన్న.
ఎందుకు చేసి పోలే దొరికింది.
ఏమ్రా గంతాలం లొల్లి పెడుతున్నారా అంటుండు.
ఏడుంది ఆయన?
ఇక్కడ పెట్టినట్టు లోపల కూటుంటుంది, చూసుకుని.
కూడా తెలియదు కానీ ఇగురు వేస్తున్నా అంతే అది.
అంత అన్నం వీడియోని ఏం చేస్తావు? ఇన్స్టాగ్రామ్ పూర్తిగా.
మీరు ఇన్స్టాగ్రామ్ పూర్తిగా, మీరు నాకు యూట్యూబ్లో నార్మల్ వీడియో యూట్యూబ్లో వేసుకుంటా కదా నేను.
మొత్తం యూట్యూబ్లో వేస్తుంది.
ముండ్లు ఉన్నాయి రా మెల్లగా.
మొత్తం.
ఒరే రే రే.
ఏనుములు ఉన్నాడు.
ఇవతలకి వేసుకో, అవతల వేయకు మొత్తం.
అరే, ఆయన సాలిడ్ సాలిడ్.
వద్దు వద్దు, ఈ దగ్గరికి వేసుకో.
ఎద్దు అల్కా తిరుగుతా అప్ప అది.
అవతల పోయేటప్పుడు అట్లా వేసుకున్నాలే కానీ ఈ వచ్చేటప్పుడు ఇట అట్లా వేసుకుంటారా? రావే, ఏం మాట్లాడతావు ఏమో.
మరి కనిపిస్తున్నాయి ఎడ్లు.
ఇంకో రా, ఇక్కడ దగ్గరికి రా, దగ్గరికి వస్తే ఇంకో జూమ్ చేస్తా. ఇప్పుడు సాల్ పట్టినాక కొద్దిగా ముంగలికి బెదిరించినాక ఇప్పుడు నార్మల్ వీడియో తీసుకుంటా నేను. ఫోన్ అడ్డం బంద్ చేస్తా ఇది.
నా ఎద్దు ఎక్కడ?
ముగ్గురు ముగ్గురు వాళ్ళు ఇద్దరికి ఇద్దరు ఫోన్లే పట్టిర్రు. బెదిరియాలి అట్లా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.